नमस्कार, मेरा नाम श्रवण कुमार है। मैं पश्चिम गोदावरी ज़िले के पालकुल शहर के सरकारी जूनियर कलाशाला में हिंदी प्राध्यापक हिंदी प्राध्यापन का काम कर रहा हूँ। आज हम इंटरमीडिएट के द्वितीय वर्ष के तुलसी के दोहे के बारे में जानते हैं। तुलसीदास के दोहे के बारे में जानते हैं। दोहे का अर्थ क्या है? केवल दो ही पंक्तियों में लिखी जाने वाली एक बार एक तरह की कविత. కేవలం రెండు లైన్లో రాయబడేటువంటి దాన్ని దోహా అని అంటారు. గోస్వామి తులసిదాస్ तुलसीदास गोस्वामी कहलाए, क्योंकि गो गो का स्वभाव जिस तरह होता है उस तरह उसका स्वभाव होता है. ఆవు యొక్క స్వభావం ఎలా ఉంటుందో అటువంటి స్వభావం తులసిదాస్కు ఉంది కాబట్టి అందరూ కూడా గోస్వామి అని చెప్పి పిలిచేటువంటి వాళ్ళు. అంతేకాకుండా రామభక్తి శాఖకు సంబంధించిన కవి. రామభక్తి శాఖ, కృష్ణ భక్తి శాఖ, ప్రేమ భక్తి శాఖ, జ్ఞానభక్తి శాఖ అని నాలుగు శాఖలు ఉన్నాయి హిందీ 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 కావ్యంలో. రాముని ఆశ్రయించినటువంటి వాళ్ళు రామభక్తి శాఖ రామభక్తి కవులు, కృష్ణుని ఆశ్రయించినటువంటి వాళ్ళు కృష్ణ భక్తి కవులు, ప్రేమను ఆశ్రయించినటువంటి వాళ్ళు ప్రేమభక్తి కవులు, జ్ఞానాన్ని ఆశ్రయించినటువంటి వాళ్ళు జ్ఞానభక్తి కవులు. ఇవి ఆశ్రయించడం దేనికోసం? రాముని ఆశ్రయించినా, కృష్ణుని ఆశ్రయించినా, జ్ఞానాన్ని ఆశ్రయించినా, ప్రేమను ఆశ్రయించినా ఒకే ఒకటి ఏకైకం ఏంటంటే ముక్తి మనం పొందటము. ముక్తిని పొందటం అంటే ఏంటి? జాతస్య ధ్రువ మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ. పుట్టినటువంటి వాడికి మరణం తప్పదు, మరణించినటువంటి వాడు తిరిగి పుట్టక తప్పదు. అందువల్లనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క మనోభావాలను అనుసరించి వాళ్ళు రాముడిని నచ్చినటువంటి వాళ్ళు రాముని ఆశ్రయించారు, కృష్ణుని నచ్చినటువంటి వాళ్ళు కృష్ణుని ఆశ్రయించిన వారు, అలాగే ప్రేమను నచ్చినటువంటి వాళ్ళు ప్రేమను ఆశ్రయించారు, అలాగే జ్ఞానం కావాల్సినటువంటి వాళ్ళు జ్ఞానాన్ని ఆశ్రయించారు. వీరందరి యొక్క మార్గము ఒకటే, ముక్తిని పొందటం. గోస్వామి తులసిదాస్ కా జన్మ సంవత్ పంద్రह सौ पंद्रह सौ उन्यानबे उन्यानबे उत्तर प्रदेश बांदा जिले के राजापुर नामक गांव में हुआ. పదిహేను వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లో బాందా జిల్లా అనేటువంటి బాందా డిస్టిక్లో రాజాపూర్ అనేటువంటి గ్రామంలో జన్మించాడు. ఉన్కే పిత ఆత్మారాం హై, తండ్రి గారి పేరు ఆత్మారాం. ఔర్ మాత హులసీ హై. తులసి యొక్క తల్లి పేరు హులసి, తండ్రి పేరు ఆత్మారాం. और बचपन का नाम రామ్ బోలా హై. బచ్పన్ కా నామ్ రామ్ బోలా ఎందుకు వచ్చిందంటే అందరూ పుట్టినటువంటి పిల్లలందరూ కూడా ఏడుస్తారు, నవజాత శిశువులు అందరూ కూడా ఏడుస్తారు. ఎందుకంటే శిశునాం రోదనం బలం. लेकिन तुलसीदास अपने जन्म के समय नहीं रोए थे, इसलिए क्या कहा, राम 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 कहा, इसलिए उनके बचपन का नाम राम बोला है। అందుకని ఆయన యొక్క బాల్యం పేరు రాంబోలా అయింది. అంతేకాకుండా ఉన్కే ముఖమే బత్తీస్ దాంత్ మౌజూద్ హై. పుట్టినటువంటి పిల్లలలో ఎవరికి కూడా పళ్ళు ఉండవు, కానీ రామ్ తులసిదాసు పుట్టినటువంటి సమయంలో ముప్పై రెండు పళ్ళు ఉన్నాయి. అందువల్ల అందరూ కూడా తల్లి తండ్రి అయినటువంటి ఆత్మారాం ఔర్ హొలసి ఉన్హే చోడ్ దియే థే, వదిలిపెట్టేశారు. అంతేకాకుండా అభుక్త మూల నక్షత్రంలో జన్మించాడు, అందువల్ల వదిలిపెట్టేశారు. వదిలిపెట్టేసేసరికి మునియా నామక దాసినే ఉనకా పాలన పోషణ కియా. మునియా అనేటువంటి దాసి ఆ పిల్లవాడిని పెంచి పెద్ద చేసింది. బాద్ మే గురు నరహరిదాస్ కో అప్నా గురు మానా. तुलसीदास ने नरहरिदास को अपना गुरु माना। एक पंडित विद्वान विद्वान है दीनबंधु पाठक, उनकी कन्या रत्नावली है, उन, उनके साथ उन्हें विवाह किए। पत्नी तुलसीदास की पत्नी का नाम రత్నావళి है। తులసీదాస్ యొక్క భార్య పేరు రత్నావళి. ఆ రత్నావళి యొక్క తండ్రి పేరు దీనబంధు పాఠక్. కానీ ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా విడి విడి విడివడి ఉండేవాళ్ళు కాదు. ఒక్క క్షణం కూడా తులసీదాసు రత్నావళిని వదిలిపెట్టి ఉండేటువంటి వాడు కాదు. కానీ ఒకానొక సమయంలో ఏక్ బార్ రత్నావళి అప్పనే మాయకే చలి గయి, తన యొక్క పుట్టింటికి వెళ్ళింది. పుట్టింటికి వెళితే తులసీదాసు వెంటనే చూసి ఇంటి దగ్గరకు వచ్చి తన అత్తగారింటికి పరిగె పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. ఎలాగా? అమావాస్య రాత్రి ఒక నదిని దాటాల్సినటువంటి అవసరం ఉంది, తుఫాను వచ్చేటువంటి సమయం అయినప్పటికీ కూడా నదికో పార్ కర్తే హుయే ఉన్హోనే అప్నే ససురాల్ పహుంచే. నదిని దాటుకుంటూ కూడా తన అత్తగారింటికి వెళ్ళిపోతే ఎవరైనా గనక భార్య తన భర్త తన కోసం వచ్చాడని చెప్పి ఎంతో ఎంతో సంతోషంగా ఉంటుంది. లేకిన్ తులసి తులసిదాస్ కి పత్ని రత్నావళి ఉన్హోనే ప్రేమ సే వ్యవహార్ నహీ కియా, చేత్కరించింది. ఇస్ అస్థి చర్మమయ దేహం, ఈ అస్థి అంటే ఎముకలు, చర్మం, చెమడేసే నవరంధ్రాలతో చేయబడినటువంటి ఈ యొక్క ఎముకల గూడు మీద ఇంత యొక్క ప్రేమ ఎందుకు? ఇతను ఇంత ప్రేమను కనుక నువ్వు రాముడి మీద కనుక చూపిస్తే కనుక నువ్వు ఎంతో ధన్యుడు అవుతావని చెప్పింది. ఇంకా అప్పటితో వైరాగ్యం పొంది తులసిదాసు రామ్ భక్తి మే లీన్ హో గయే.
राम भक्त बन गए। राम के प्रति अपना भाव సేవ్య और సేవక్ దాస్య భావ की थी. సో ఏ రకంగా అయితే సేవకులు మన ఇంట్లో పనిచేస్తుంటారో అలాగే దేవుణ్ణి కి సేవ చేస్తూ సేవ్య और सेवक दास्य की दास्य भाव को माना है। రామ్ को अपना రక్షక్ మానా है. రాముడు తన రక్షకుడుగా అనుకున్నాడు. और ये संस्कृत के प्रकांड पंडित है, ब्रज और अवधी के ज्ञाता है। अवधी भाषा में उनके अधिक रचनाएं की गई है। एक दर्जन से अधिक, పన్నెండు కంటే ఎక్కువ గ్రంథాలు కావ్యాలన్నీ కూడా రాయబడ్డాయి. దాంట్లో చెప్పాలంటే రామాజ్ఞ ప్రశ్న, వైరాగ్య సందీపని, రామచరిత మానస్, జానకి మంగళ, పార్వతీ మంగళ, కృష్ణ గీతావళి, వినయపత్రిక, దోహావళి, కవితావళి ఇత్యాది అన్నీ ఉన్నాయి. పన్నెండు కావ్యాలు ఉన్నాయి. అన్ని కావ్యాలు రచించినటువంటి ఆయన అంతకంటే ముఖ్యంగా ఈరోజు మనం చదువుకుంటున్నటువంటి హనుమాన్ చాలీసా కూడా దోహా చౌపాయి పద్ధతిలో రచించినటువంటి ఖ్యాతి కూడా తులసిదాస్ మహాకవిదేనమాట. ఉన్కి మృత్యు సన్ సోలह सौ अस्सी में हुआ, పదహారు వందల ఎనభై సంవత్సరంలో చనిపోవడం జరిగింది. ఇక దోహేళ్ళకి వస్తే ఏక్ భరోసో ఏక్ బల్ ఏక్ ఆస్ విశ్వాస్ ఏక్ రామ్ ఘనశ్యామ్ హిత చాతక్ తులసీదాస్. ఏక్ భరోసో ఏక్ బల్ ఏక్ ఆస్ విశ్వాస్ ఏక్ రామ్ ఘనశ్యామ్ హిత చాతక్ తులసీదాస్. తులసీదాసు తన రాముడి మీద ఎంత అనన్యమైనటువంటి ప్రేమను చూపిస్తున్నాడు దీంట్లో ఈ యొక్క దోహాలో. ఏక్ భరోసా ఒకే ఒక భరోసా, ఒకే ఒక నమ్మకం. ఏక్ బల్ ఒకే ఒక బలము. ఏక్ ఆస్ ఒకే ఒక ఆశ. ఏక్ విశ్వాస్ ఒకే ఒక విశ్వాసము. ఏక్ రామ్ ఒకే ఒక్క రాముడు ఆయన నమ్మినటువంటి వాడు. ఘనశ్యాము హిత చాతక్ తులసీదాస్, ఘనశ్యాముడు నీలమేఘశ్యాముడు అనేటువంటి రాముడు కోసం దాన్ని ఎవరికి ఎగ్జాంపుల్గా తీసుకున్నాడు? చాతక్ని ఎగ్జాంపుల్గా తీసుకున్నాడు. చాతక్ కా అర్థ క్యా హై? చేతక్, चेतक और चातक दोनों में अंतर है। चेतक किसका नाम है? महाराणा प्रताप के घोड़े का नाम है। మహారాణా ప్రతాప్ యొక్క గుర్రం పేరు చేతక్. అందుకనే ఆ మహారాణా ప్రతాప్ యొక్క గుర్రం ఎంత స్పీడ్గా నడుస్తుందో అంత స్పీడ్గా నడుస్తుంది కాబట్టి మోటార్ కంపెనీ వాళ్ళు బజాజ్ చేతక్ అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. అయితే చాతక్ అనేటువంటిది పక్షి కా నామ్. చాతక పక్షి ఏక్ విలక్షణ పక్షి హై. చాతక పక్షి అనేటువంటి ఒక విలక్షణమైనటువంటి పక్షి. అది वो तालाब के पानी नहीं पीता, वो नल का पानी नहीं पीता, वो बरसात का पानी नहीं पीता, एक बार एक जगह पर इकट्ठे हुए पानी को भी नहीं पीता. అది చెరువులో నీళ్ళు తాగదు, బావుల్లో నీళ్ళు తాగదు, ఎక్కడన్నా ఒక చోట జమ అయినటువంటి నీళ్ళను కూడా తాగదు. ఏం తాగుతుంది అంటే స్వాతి నక్షత్రమే ఆనే వాలే बरसात के बूंदों के लिए अपना चोंच खोलकर इंतजार किया करता है. స్వాతి నక్షత్రంలో వచ్చేటువంటి నీటి బిందువుల కోసం ఎదురు చూస్తుంటుంది. ఆ స్వాతి నక్షత్రంలో వచ్చేటువంటి నీటి బిందువులన్నీ కూడా ఒక చోట జమ కూడినా తాగదు. కేవల్ जो जो बिंदु जो बिंदु अपने चोंच में सीधा सीधा बरसात सीधा होते हैं, सीधा पड़ते हैं, उनको पीकर वह अपना प्यास बुझा लेता है. ఏదైతే నీళ్లు తన యొక్క నోటిని తెరిచి చూస్తుంటుంది, ఆ నీళ్లు నీటి బిందువులు కేవలం తన నోట్లో పట్టేటువంటి వాటిని మాత్రమే అది తాగి అది తన యొక్క దప్పికని తీర్చుకుంటుంది. అంతటి గొప్ప పక్షి అనేటువంటి యొక్క లక్షణాన్ని తులసీదాసు చాలా తన ఎగ్జాంపుల్గా తీసుకున్నాడు. ఏ రకంగా అయితే చేతక పక్షి స్వాతి నక్షత్రం కోసం ఆలోచన ఆ వెయిట్ చేస్తుందో, అలాగే ఏ యొక్క బలంతో అది నిలబడుతుందో, జీవిస్తుందో, ఏ యొక్క ఆశతో అది విశ్వాసంతో ఉంటుందో, ఏ ఏ ఒక్క నమ్మకంతో ఉంటుందో, ఆ తన యొక్క నమ్మకము కేవలం ఘనశ్యాముడైనటువంటి రాముడు అనేటువంటి విషయాన్ని తులసిదాసు ఈ దోహే ద్వారా చెప్పదలుచుకున్నాడు. అలాగే రామనామమని దీపదరు, రామనామమని దీపదరు జీహ దేహ ద్వార్ తులసి భీతర్ బాహిరో జో చాహసి ఉజియార్. రామనామం రామనామం అనేటువంటిది మణిదీపం లాంటిది. ధరు జీహ దేహరి ద్వార్, జీహ అంటే జీబ్ నాలుక, ఇది మన యొక్క శరీరానికి ఒక ముఖద్వారం వంటిది అనమాట. ఈ ముఖద్వారం దగ్గర ఒక రామనామం అనేటువంటి మణిదీపాన్ని పెట్టాలని తులసి భీతర్ బాహిరో, तुलसीदास कहते हैं कि भीतर और बाहर हम प्रकाश को देख सकते हैं, केवल हम निशी को नहीं देख सकते हैं. इसलिए अंदर और बाहर दोनों दोनों ओर బాహిరో భీతర్ జో చాహసి ఉజియార్, ప్రకాశవంతమైనటువంటి కాంతి కోసం మనం అంటే మన యొక్క జీవితాన్ని, మన యొక్క జీవితాన్ని ధన్యం చేసుకోవడానికి ఈ రామనామం అనేటువంటి దీపం అనేటువంటిది ఈ నోటిని ఇక్కడ ఈ జీహదేహరి ద్వారా అనేటువంటి దాని దగ్గర ఉంచుకోవాలి అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. అలాగే తులసి తులసి మీఠే వచంతే సుఖోపచిత చెహువోర్ వశీకరణీయ మంత్ర హై పరిహర్ వచన్ కఠోర్. తులసీదాస్ కహతే హై కి మీఠే వచన్ తే, మీఠే వచన్ అంటే తీయని మాటలు, తే అంటే సే, తీయని మాటలతో సుఖోపచిత చెహువోర్, సుఖం అనేటువంటిది చెహువోర్ అంటే చారోవోర్, నలువైపులా కూడా మనకి సుఖం అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. అంటే ఎలాగా అంటే ఎవడో ఒకడు కొత్తగా ఒక ఊరికి వెళ్ళి ఈ ఊరు మంచిదేనా అని అడిగాడట. అప్పుడు వాళ్ళు అడిగారట, నీ నోరు మంచిదేనా అని అడిగారట. అంటే ఊరు మంచిదైతే, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. అంతేగాని అది ఊరు చేసిన తప్పు కాదు, నోరు చేసిన తప్పు అవుతుంది ఏదన్నా తప్పిదం జరిగితే. కాబట్టి వశీకరణ యహ మంత్ర హై, వశీకరణ కా అర్థ హై ఔరోं को అప్నే కాబూ మే లానా. ఇతరులు మనం చెప్పినట్టుగా మాట వినటం కోసం అంటే మనం మన యొక్క భాష అనేటువంటిది, మన యొక్క వచనం అనేటువంటిది చాలా మృదువుగా ఉండాలి, ఎదుటి వాళ్ళకి చాలా సంతోషాన్ని కల్పించేటట్టుగా ఉండాలి. పరిహర వచన్ కఠోర్, ఇస్లియే హమే పరిహరు క్యా కర్నా హై, ఏం చెయ్యాలి? కఠోర వచనంకో, కఠోరమైనటువంటి వచనాలు అన్నిటినీ కూడా మనం వదిలిపెట్టేయాలనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు.